ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మాజీ మంత్రుల అవినీతి వ్యవహారాలపై సీరియస్గా ఫోకస్ చేసిన కూటమి సర్కార్ ఇప్పుడు ఏ మార్గాన్ని వదలటం లేదు. గత ప్రభుత్వంలో రెచ్చిపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడిన అందరి లెక్కలు తేల్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా Jogi Ramesh విషయంలో సీరియస్గా ఉంది సర్కార్. ఇటీవల ఆయన కుమారుని అరెస్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కేసుపై విచారణ ముమ్మరంగా కొనసాగుతోంది. విచారణలో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా మరో కోణం బయటపడింది. అగ్రిగోల్డ్ కుంభకోణం కేసులో కొత్త కోణం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. నేను అసలు Jogi Ramesh ఫ్యామిలీకి స్థలం అమ్మలేదని ఈ కేసులో నిందితుడిగా ఉన్న పోలవరం మురళీమోహన్ సిఐడి అధికారులకు చెప్పడం గమనార్హం. ఇదే కేసులో నిందితుడిగా ఉన్న పోలవరం మురళీమోహన్ను అధికారులు 2 రోజుల నుంచి విచారిస్తున్నారు. తాను జోగి ఫ్యామిలీకి ఎటువంటి భూమి విక్రయించలేదని సిఐడికి వాంగ్మూలమిచ్చారు మురళీమోహన్. అయితే మురళీమోహన్కి భూమి సర్వే నెంబర్ 88లో ఉందట. మొదట జోగి ఫ్యామిలీ సర్వే నెంబర్ 88తో రిజిస్ట్రేషన్ చేయించుకొని సర్వే నెంబర్ 87గా అధికారాన్ని వినియోగించుకొని రెండవసారి రిజిస్ట్రేషన్ చేయించుకుంది అని గుర్తించారు అధికారులు. రిజిస్ట్రేషన్ సమయంలో పోలవరపు మురళీమోహన్ పేరుతో వచ్చిన డాక్యుమెంట్స్ కానీ ఆధారు కార్డు కానీ తనది కాదని సిఐడికి తేల్చి చెప్పారు బాధితుడు మురళీమోహన్. దీంతో జోగి ఫ్యామిలీపై ఫోర్జరీ కేసు నమోదు చేసేందుకు సిద్ధమైన సిఐడి అధికారులు త్వరలోనే మరికొందరిని అరెస్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ కేసులో వైసీపీ నేత ఒకరు ఉన్నారని కూడా తెలుస్తోంది. జోగి రాజీవ్ ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు. త్వరలోనే జోగి రమేష్ను కూడా అదుపులోకి తీసుకోవచ్చని భావిస్తున్నారు.